ఈ నెల డిసెంబర్ 19, 20, 21 తేదీల్లో విజయవాడ వేదికగా నిర్వహించే ఎక్స్పో పోస్టర్ను ఆంధ్రప్రదేశ్ సోలార్ ఎనర్జీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా ఆవిష్కరించారు. బుధవారం తిరుపతిలోని ఓ ప్రైవేటు హోటల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా APSPDCL director Guravaiah, technical EE Vasavilatha, AP solar energy association అధ్యక్షులు హేమకుమార్ మువ్వల పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భవిష్యత్ ఇంధన అవసరాలను దృష్టిలో ఉంచుకుని సోలార్ ఎనర్జీ వినియోగం పెరగడం అత్యవసరమని, ముఖ్యంగా గృహస్థాయిలో సోలార్ కనెక్షన్లను ప్రోత్సహించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ను దేశంలోనే అత్యధిక సోలార్ వినియోగ రాష్ట్రంగా నిలపవచ్చని పేర్కొన్నారు. శుభ్రమైన శక్తి వినియోగం ద్వారా పర్యావరణ సంరక్షణతో పాటు విద్యుత్ బిల్లుల భారం కూడా తగ్గుతుందని తెలిపారు. రెనెక్స్ట్ ఎక్స్పోలో అత్యాధునిక సాంకేతికత, సోలార్ పరికరాలు, పునరుత్పాదక శక్తి పరిష్కారాలు, పరిశ్రమలకు సంబంధించిన నవీన ఆవిష్కరణలు ప్రదర్శించబడనున్నాయని నిర్వాహకులు వెల్లడించారు. రాష్ట్రంలోని పరిశ్రమలు, ఇంజనీరింగ్ విద్యార్థులు, గృహ వినియోగదారులు ఈ ఎక్స్పోను పెద్ద ఎత్తున వినియోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో core committee members Babu Naidu, Manikandan, Chandrasekhar, Shailaja, Tejakumar, Sambasivarao, Rammohan Rao, Nagaraju, Jayababu పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు హేమ్ కుమార్. నేను ఆంధ్రప్రదేశ్ సోలార్ ఎనర్జీ అసోసియేషన్ ప్రెసిడెంట్. ఈరోజు ఈ టెంపుల్ సిటీలో దేవుని సమక్షంలో ఆర్ఈ నెక్స్ట్ 2025కి curtain raiser event and brochure launch చేయడం జరిగింది. అసోసియేషన్ పరంగా మేము సోలార్ తాలూకా అందరికీ అవగాహన సదస్సులు కల్పించే ఉద్దేశంతో ఎవ్రీ ఏడాది కూడా మేము ఆర్ఈ నెక్స్ట్ అనే బ్రాండ్ నేమ్తో చేస్తున్నాం. ఆర్ఈ నెక్స్ట్ లాస్ట్ ఇయర్ 2024 విశాఖపట్నం జరిగిందండి. ఈసారి ఆర్ఈ నెక్స్ట్ 2025 విజయవాడలో 19, 20, 21 తేదీలో జరుగుతుంది. మొత్తం దేశంలో ఉండే పలు కంపెనీలు, మేజర్ కంపెనీస్ అన్నీ కూడా 50+ కంపెనీస్ ఒకే చోట ఉంటాయి. సో జనాలు ఎవరైనా కూడా అది సద్వినియోగం చేసుకుంటూ సోలార్ పట్ల అవగాహన పెంచుకోవచ్చు. అదేవిధంగా ఇంటిగ్రేటర్స్ ఎవరున్నా కూడా వాళ్ళు పర్చేస్ డెసిషన్స్ కోసం అని చెప్పి విజిట్ చేయొచ్చు. సో ప్రముఖ కంపెనీని ఒకే వేదిక మీద తేవడం మా ఉద్దేశం. అదేవిధంగా ఆ తాలూకా ఈవెంట్ సంబంధించి మేము ఇక్కడ బ్రౌచర్ లాంచ్ చేయడం మాకు ఎంతో ఆనందంగా ఉందండి. Thank you so much అండి.